మా మాజీ ఎమ్మెల్యే షకీల్ గారు, కౌన్సిలర్లకు, మా నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలమ్మా, నమస్కారాలు. అన్నిటికంటే ఇప్పటికే మీ అందరికి లేట్ అయింది. నేనేమో కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గెలిచిన. కోరుట్ల కాన్స్టిట్యున్సీలో అత్యధికంగా ఎవరు బీడీ కార్మికులకు పెన్షన్ ఇచ్చే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అది కూడా ఏకైక ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు చెప్పినట్టు మొదట్లో 1000 రూపాయలు ఇచ్చిండ్రు, తర్వాత 2000 రూపాయలు పెన్షన్ ఇచ్చిండ్రు మీ అందరు కూడా. ఎందుకు చెప్తున్నా అంటే బాధతో చెప్తున్నా నేను. ఇవాళ 5 నెలలైంది, 5 నెలలైంది కొత్త ముఖ్యమంత్రి వచ్చిండు. ఎవరు? రేవంత్ రెడ్డి. 5 ఏళ్ళైంది ఒక ఎంపీని గెలిపించిండ్రు మీరు అరవింద్ అని చెప్పి. చూడమని చెప్తున్నా మీ అందరినీ, టీవీలు చూడుండ్రి, ఫోన్లు చూడుండ్రి. 5 ఏళ్లలో అరవింద్ ధర్మపురి ఏ రోజు బీడీ కార్మికుల పేరు ఎత్తలే ఇప్పటి వరకు. ఇప్పటి వరకు ఈ 5 నెలల్లో నాకేమో నా తపనంతా నా బీడీ కార్మికుల గురించే. ఈ 5 నెలల్లో ఈ ముఖ్యమంత్రి వచ్చినాక ఈ బీడీ కార్మికుల గురించి ఎవ్వరు మాట్లాడతలేరు. అదే నాకు భయం అవుతుంది. మరి మా వాళ్ళందరేమో ఓట్లు వేసిండ్రు పాపం నాకు. ఇక్కడ ఎవరు నమ్మలే, కాంగ్రెస్ పార్టీని ఎవ్వరు నమ్మలే. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గానే నమ్మిండ్రు. ఎందుకంటే కోరుట్ల ప్రజలు చూసిండ్రు. ఏం చూసిండ్రు? ఒకప్పుడు ఇదే ఎండాకాలంలో నీళ్లకు గోసుంటుండే. మళ్ళీ 10 ఏళ్ల తర్వాత మీకు ఒక విషయం చెప్పాలి, మళ్ళీ 10 ఏళ్ల తర్వాత ఈసారి మళ్ళీ మంచినీళ్ళ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ముఖ్యమంత్రి 5 నెలల నుంచి బీడీ కార్మికుల గురించి మాట కూడా ఎత్తలేడు. దయచేసి అందుకొరకే మీ అందరిని ఆలోచన చేయమని చెప్తా ఉన్నా. ఇక్కడ చాలా మంది యువతులు యువకులు ఉన్నారు. ఇవాళ 5 ఏళ్ల క్రితము ఒక్కసారి అరవింద్ ధర్మపురి బీజేపీ ఎంపీ వీడియోలు చూడండి ఒకసారి. వేల కొద్ది ఉద్యోగాలు ఇస్తా అందరికీ, మా యువతులకు యువకులకు వేల కొద్ది ఉద్యోగాలు ఇస్తా అన్న వీడియో ఉంది. ఇప్పుడు నా ఫోన్ ఏంటో ఇప్పుడే పోయింది, మీ అందరికి వినిపిద్దాం అనుకున్నా, ఇప్పుడే కొన్ని పెట్టొచ్చినా ఏంటో పోయింది ఫోన్. వేల కొద్ది ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు యువతి యువకులకు. ఏమైంది? అందరు ఇళ్ళకి వచ్చినప్పుడు మా యువకులు యువతులు ఇళ్ళకి వచ్చి, అమ్మ అమ్మ ఈయన బాగా చెప్తున్నాడు ముచ్చట్లు, కొద్దిగా ఓట్లు రమ్మా అంటే మీరు అందరు ఏం చేసిండ్రు? పోయినసారి కవితమ్మ ఓడగొట్టుకున్నారు పాపం, ఈయనని అరవింద్ ధర్మపురిని గెలిపించిండ్రు. నిజమా కదా నేను చెప్పింది? నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ఇక్కడ ఉన్న అందరు మా అమ్మలకు, మా యువతులకు, మా యువకులకు, ఎవరన్నా మన కోరుట్ల పట్టణంలో ఒక్క యువకుని కన్నా అరవింద్ ధర్మపురి ఉద్యోగం ఇస్తే ఆయనకే ఓటేయనని నేనే చెప్తున్నా. ఒక్కరికన్నా ఒక్కరికి, ఒక్కరికన్నా ఒక ఉద్యోగం ఇచ్చిండా? ఒక్క బీడీ కార్మికులకు సాయం చేసిండా? ఎవరికన్నా ఆరోగ్యం బాగాలేకపోతే సాయం చేసిండా? కనీసం పలకరించుడు కన్నా పలకరించిండా? ఒక్కసారి ఆలోచన చేయండి రమ్మా. ఏమంటుండు ఇప్పుడు? ఏమంటుండు సార్ వచ్చి నన్ను చూసి ఓట్లు వేయకుండ్రి, ఒకసారి రాముని చూసి ఓటేయమంటుండు.
ఇప్పుడు నన్ను కూడా ఏమంటారు తెలుసా మా నాయకులందరూ? నిజంగా చెప్పానా మీ అందరికీ, నేను మొన్ననే మొన్న మీరు అందరు చూసుంటారు, గుడ్ మార్నింగ్ కోరుట్ల అని రోజు పొద్దున్నే తిరుగుతుంటా, 3-4 గంటలు పొద్దున్నే తిరుగుతున్నా. తర్వాత మొన్ననే పిల్లలందరి కోసం ఉద్యోగాలకు జాబ్ మేళా పెట్టి ఒక 1000 మందికి ఉద్యోగాలు కూడా ఇప్పించిన. మా నాయకులు ఏమంటారు తెలుసా నన్ను? మా నాయకులు అంటారు, "సార్ మీకు పిసలేసింది సార్" అంటారు నన్ను. ఎందుకయ్యా అని అడిగిన, "సార్ మన ఎలక్షన్లో 5 ఏళ్ళకు ఉన్నది సార్" అన్నారు. అవునయ్యా, నేను వచ్చిందే, నేను చెప్పిందే, నేను ఉద్యోగాలు ఇస్తా అని అందుకొరకే ఇప్పించినాను. సార్ అరవింద్ ధర్మపురి 5 ఏళ్ల క్రితం చెప్పిండు, వేల కొద్ది ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా ఇప్పియాలి సార్, మీకు పిసలేసింది సార్ అని నన్ను అంటారు. మరి మీరు అందరు చెప్పుర్రి, ఇప్పుడు నేను ఉద్యోగాలు ఇప్పియన్నా, నేను కూడా అరవింద్ ధర్మపురి లెక్క అబద్ధాలు చెప్పను తిరగన్నా, మీరే చెప్పాలమ్మా. మీ అందరికి ఏం చేయాలి చెప్పుండ్రమ్మా, ఉద్యోగాలు ఇప్పియన్నా వద్దా? నేను కూడా వాళ్ళ లెక్క అబద్ధాలు చెప్పన్నా? ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు మళ్ళీ ఇంకొక 6 నెలలు అయితే ఇప్పుడు మన కౌన్సిల్ ఎలక్షన్లు వస్తాయి, ఏడా ఈడ మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తాయి. ఏమైతే చెప్తా మీ అందరికి ఈసారి, మళ్ళీ ఒకసారి అరవింద్ ధర్మపురి గెలిస్తే ఏమైతుందో నేను చెప్తా మీ అందరికి. ఇగో మా అమ్మ ఉన్నది ఈడ, మా ఉమా అమ్మ. ఉమా అమ్మ ఒక దేవుని ఫోటో పట్టుకుంటది. ఇగో మా ఇంకో అమ్మ ఉన్నది, మా కౌన్సిలర్ అమ్మ. ఈ అమ్మ ఇంకొక దేవుని పట్టుకుంటది, ఇంకో అమ్మ ఇంకొక దేవుని పట్టుకుంటది. ఇగో ఒకళ్ళేమో వెంకటేశ్వర స్వామికి ఓటేయమంటారు, ఒకళ్ళేమో రామునికి ఓటేయమంటారు, ఒకళ్ళేమో లక్ష్మీ నరసింహస్వామికి ఓటేయమంటారు. ఇక మరి మీరే ఆలోచన చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే, మా నాన్న మీరు అందరు తెలుసుకోవచ్చు, 35 ఏళ్ల క్రితం ఈ ఏరియాలో అయ్యప్ప గుడి లేనప్పుడు మెట్పల్లి అయ్యప్ప గుడి కట్టించిండు. ఈ జిల్లాలో కాదు, ఈ రాష్ట్రంలో అత్యంత పెద్ద రాముని విగ్రహం ఎవరు కట్టిండంటే మా నాన్న కట్టిండు, గండి హనుమాన్ కాడ. మా నాన్న మా ఊర్లో ఇక్కడ రాఘవపేటలో వెంకటేశ్వర స్వామి గుడి కట్టిండు. ఇక్కడ ఉన్న సాయిబాబా గుడికి పైసలు ఇచ్చిండు. కానీ ఏ రోజు కూడా నేను వచ్చి మా నాన్న గుళ్ళు కట్టిండు, నేను ఓట్లు వేయమని చెప్పి నేను ఎవరిని అడగలేదమ్మా ఇప్పటివరకు. మీరు కావాల్సిన చూడుండ్రి, ఎప్పుడన్నా గుడి కట్టినా ఓట్లు వేయమంటే మీరు నన్ను రాళ్లతో కొట్టున్నారు అని చెప్తున్నా నేను మీ అందరికీ. ఎందుకు చెప్తున్నా అంటే బాధతో చెప్తున్నా. ఒక చదువుకున్న పిల్లగాన్ని, మీ బిడ్డ లాంటి కాబట్టి మీ అందరికి చెప్తున్నా అమ్మా. ఏమని ఓట్లు అడగాలమ్మా ఎలక్షన్లు వచ్చినప్పుడు? 5 ఏళ్లలో నువ్వు పరిపాలించిన తర్వాత ఏం అడగాలి? నేను అభివృద్ధి చేసిన, మా అమ్మలకు పెన్షన్లు ఇప్పించిన, మా అమ్మలకు డెలివరీలు అయితే కేసీఆర్ కిట్ ఇప్పించిన, మా బిడ్డలకు పెళ్లిళ్ళు అయితే కళ్యాణ లక్ష్మి ఇచ్చిన, నేను మంచిగా కరెంట్ ఇచ్చిన, కోరుట్ల పట్టణంలో మంచిగా మంచినీళ్ళు ఇచ్చిన, గివి కదా చెప్పి ఓట్లు అడగాల్సింది, అవునా కాదా? మరి ఏం చెప్పి ఓట్లు అడుగుతున్నారు వీళ్ళు? 5 ఏళ్లలో ఒక్కటి చెప్పుకోనికి లేదు కాబట్టి రాముని బొమ్మ పెట్టి మనం భయపెట్టిస్తున్నారు. అందుకొరకే మీ అందరికీ మీ కొడుకులాగా, మీ బిడ్డలాగా చెప్తా ఉన్నా, రేపు పొద్దున అందరు కూడా దేవుని ఫోటోలు పట్టుకొని తిరుగుతారు. ఇక ఎవడు పని చేయడు. ఇక అటు దోసుకోవాలి, ఇటు దేవుని ఫోటో చూపెట్టాలి. నాకు తెలిసిన నాయకుడు ఒకడు ఉన్నాడు ఇక్కడ, రోజు పొద్దున్న లేస్తే పూజలు చేస్తారట 6 గంటలు, మధ్యాహ్నం కల్లా వేరే వాళ్ళందరినీ టోపీ పెడతారట. నేను అందుకొరకే చెప్తా ఉన్నా మీ అందరినీ, మా పిల్లగాళ్ళకు ఉద్యోగాలు రావాలి.
మా పిల్లగాళ్లకు ఉద్యోగాలు రావాలి, మా అమ్మలకు పెన్షన్లు రావాలి, మా అవ్వలకు మంచి కరెంటు రావాలి, మా అమ్మలకు మంచి మంచినీళ్ళు రావాలి. ఒక్కసారి ఆలోచన చేయండి. కేసీఆర్ గారు లేకపోతే కేవలం 5 నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఏమైంది? మళ్ళీ కరెంటు పోతాంది, మళ్ళీ మంచినీళ్ళు పోతా ఉంది. ఏమన్నాడు ఎలక్షన్లకు ముందు రేవంత్ రెడ్డి? మా పెద్దమ్మలు మీరు ఈ 2000 తీసుకోకురి నెలలా, వచ్చే నెల నుంచి మీకు డిసెంబర్ నెల నుంచి నేను 4000 ఇస్తా అని చెప్పిండు. ఎవరికైనా ఒకరికి 4000 ఇచ్చిండమ్మా ఇక్కడ? ఇంకొక ముచ్చట చెప్పిండు, ప్రతి ఒక్క ఇంట్లో నేను 2,500 ఇస్తా అమ్మలకు, బ్యాంకులో మన గవర్నమెంట్ ఆఫీసర్కి పైసలు పడ్డట్టు పడుతుంది అన్నాడు. వచ్చినాయి అందరికి 2,500 ఇప్పటి వరకు? ఇంకొక ముచ్చట చెప్పిండు కేసీఆర్, నువ్వు 1,00,000 రూపాయలు ఇస్తున్నావా, నేను 1,00,000 రూపాయలతో సహా ఏమిస్తా అన్నాడమ్మా? తులం బంగారం అన్నాడు. ఉన్న లక్షకే దిక్కులేదు. మీ అందరికి తెలుసో తెలియదో, పెన్షన్ కూడా ఒక నెల ఎగ్గొట్టిండు, మంచినీళ్ళు ఎగ్గొడుతున్నాడు, కరెంట్ ఎగ్గొట్టిండు. 10 ఏళ్ళు కేసీఆర్ ఎట్లిచ్చిండు, మరి ఈయన ఎందుకు ఇస్తలేడు కరెంట్? ఆలోచన చేయండి రమ్మా. కేసీఆర్ ఎట్లా మంచినీళ్ళు ఎట్లిచ్చిండు మంచిగా పుష్కలంగా, ఎందుకు ఇస్తలేడు? ఆలోచన చేయండి రమ్మా. ఎందుకు పెన్షన్? కేసీఆర్ కరోనా వచ్చి 2 ఏళ్ళు కష్టకాలం ఉంది, పైసలు లేకున్నా మీ అందరికి అప్పులు చేసో సప్పు చేసో మీ అందరికి మాత్రం పెన్షన్లు పంపించిన నాయకుడు కేసీఆర్ గారు. అందుకొరకు మీ అందరినీ దండం పెట్టి చెప్తా ఉన్నానమ్మా. ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చింది, నేను రేపు పొద్దున పోయి రోజు కొట్లాడాలి. ఏమని కొట్లాడాలి? మా అమ్మల పెన్షన్ ఏదైనా నేను కొట్లాడానా వద్దా? అసెంబ్లీలో కొట్లాడాలి. మా అమ్మలకు మా బిడ్డలకు పెళ్లిళ్ళు అవుతున్నాయి, మా కళ్యాణ లక్ష్మి ఏది, మా తులం బంగారం లేదు నేను కొట్లాడనా వద్దా? నేను కొట్లాడాలి. మరి ఇప్పుడు మీరే అనుకోని ఒక్క నిమిషం, ఒక చిన్న విషయం చెప్తా. మీరు ఏదో మర్చిపోయి అటు కాంగ్రెస్కో అటు బీజేపీకో ఓటు వేసి అనుకుందాం మనం. ఏమైతే రేపు పొద్దున్న నేను లొల్లి చేస్తే పోయాడా? ఏ కూసోవా కూసో డాక్టర్ సాబ్, నువ్వు ముచ్చట చెప్తున్నావు, మేము ఎన్ని అబద్ధాలు చెప్పినా మాకే ఓట్లు వేసిండ్రు అని చెప్తారా లేదా? మీరే ఆలోచన చేయరు అంటారా లేదా నన్ను? మరి నేను రేపు ఏమని కొట్లాడాలి? అందుకొరకే మీ ధైర్యం కావాలమ్మా. మీ బిడ్డని మీ ధైర్యం నాకు ఎట్లా వస్తుంది? మీరు వేసే ఓట్ల ద్వారా వస్తుంది. అందుకొరకే దయచేసి ఓటు మీ ఒక్కరికే తెలుస్తుంది, మీ మనసుకు తెలుస్తుంది, వేరే వాళ్ళకి తెలియదు. మీ ఓటు ఎవరు చూడరు. దయచేసి ఆలోచన చేసి ఓటేయమని చెప్తున్నా. కేవలం 5 నెలల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 5 నెలలనే 5 ఏళ్ళు తెలంగాణ వెనకకు తీసుకుపోయింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే, హైదరాబాద్ నుంచి మీరు ఈ మధ్య న్యూస్ పేపర్లు చదవండి, ఫ్యాక్టరీలు కూడా వాపసు పోతున్నాయి, మళ్ళీ వెళ్ళిపోతున్నాయి. మొన్నదాకా మొన్న ఒక ఫ్యాక్టరీ గుజరాత్ పోయింది. వీళ్ళు వచ్చినాక, దరిద్రులు వచ్చినాక, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక అంత దరిద్రమే మొదలైంది. అందుకొరకే మీ అందరినీ చెప్తా ఉన్నాను, మనల్ని సహాయం చేయాలంటే, మనల్ని మనం కాపాడుకోవాలంటే మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం రావాలమ్మా. మళ్ళీ మన కేసీఆర్ గారి కారు గుర్తుకు ఓటేయమని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుతా ఉన్నమ్మా. हमारा बहनों, काफी लोग आए आप लोग. నాకు ఫ్యాక్టరీలు ఉన్నాయి, నాకు మా అత్తగారు మంచిగా చూసుకుని, అత్తగారు కూడా దొరికింది ఆఖరికి. మా నాన్న మంచిగున్నాడు, మా అత్తగారు కూడా మంచిగున్నారు. ఆయన కూడా బిడ్డనే ఉన్నది, ఎవరు లేరు, కొడుకులు లేరు, నేనే చూసుకోవాలి ఆయన కూడా. వాళ్ళందరూ వద్దన్నా వచ్చినా ఇడికి నేను, ఎందుకంటే నాకు షోకు, నా పిల్లగాళ్ళు మంచిగా ఉండాలి, నా కొరుట్ల ఉద్యోగాలు రావాలి, చదువులు రావాలి, ఆరోగ్యం మంచిగా ఉండాలి, గదే నా షోకమ్మ. అందుకొరకు దయచేసి మీ అందరిని చెప్తా ఉన్నా, నాకు మీ ధైర్యం కావాలి, మీరు నా వెంట ఉండుర్రి, నేను ప్రాణం పోయే వరకు మీకోసం కొట్లాడతా. అందుకొరకే ఒకసారి మళ్ళొకసారి, ఎందుకంటే 5 నెలల్లో తెలంగాణ ఆగమైంది, నా కళ్ళ ముందర తెలుస్తుంది, మీరు కూడా చూడుర్రి అన్నిట్లలో. 5 నెలల కేసీఆర్ 10 ఏళ్ళు కష్టపడింది, 5 నెలల్లో ఖరాబ్ చేసిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. బీజేపీ వాళ్ళు అయితే ఏ రోజు మనకి ఏం పని చేయలేదమ్మా, కేవలం దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నారు. కాబట్టి మీ అందరు కూడా ఆశీర్వదించి మళ్ళొకసారి కారు గుర్తు మీద ఓటేయని చెప్పి మీ అందరు కోరుతున్నా. మళ్ళొక్కసారి క్షమించాలి, బాగా లేట్ అయినందుకు మీ అందరూ పెద్ద మనసుతో క్షమించమని కూడా కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. మీకు ఇంకో ముచ్చట చెప్పనమ్మా, అన్నిటికంటే బాధాకరమైన ముచ్చట చెప్పను ఇంకోటి. మీరు చూడుర్రి అందరు టీవీలలో, ఈ ముఖ్యమంత్రి వచ్చినాక మన రాష్ట్రం తెలంగాణ, మన జన్మభూమి తెలంగాణ, ఇప్పటి వరకు ముఖ్యమంత్రి 5 నెలల్లో ఎట్లా అయితే మన బీడీ కార్మికుల గురించి మాట్లాడలేదో, ఇప్పటి వరకు మీరు ఆయన అన్ని స్పీచ్లు చూడరు, ఇప్పటి వరకు జై తెలంగాణ అనలే ఆయన, అనలే ఇప్పటివరకు జై తెలంగాణ అన్న ముచ్చటే ఎత్తలే ఇప్పటివరకు ఆయన ఒక్కసారి కూడా అనలే, అసెంబ్లీలో అనలేదు, బయట స్పీచ్లలో కూడా ఇప్పటి వరకు జై తెలంగాణ అనలేదు. జై సోనియమ్మ అంటున్నాడు తప్ప జై తెలంగాణ అన్నాడు. అందుకొరకే మనం మన తెలంగాణ మనం కాపాడుకోవాలని చెప్పి మీ అందరిని కోరుతున్నానమ్మా. Thank you అమ్మా, జై తెలంగాణ. నేను వచ్చి ఇక్కడ కూర్చుంటాను, మీ అందరితో, మీ అందరు తెలుసా కూర్చుంటాను. ఇవన్నీ తిరిగిన ఆల్రెడీ నేను గుడ్ మార్నింగ్ అని చెప్పి రోజు ఇక తిరగకు, తిరగకు, నేనే వస్తా, నేనే వస్తా, నేనే వస్తా, నేను వస్తా. నేను వచ్చి నేను 5 ఏళ్ళు మీతోనే ఉంటా, మీతో వచ్చి నేను మీ అందరి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాను. ఇప్పుడు మీటింగ్ పోవాలి, మీటింగ్ పోవాలి. నేను వస్తా, మళ్ళీ వస్తా, సరేనా? మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా. ఈ 6 నెలలు.